జేకేసీ వీకెండ్ న్యూస్కు తిరిగి స్వాగతం. ప్రత్యక్ష దైవం అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి జయంతి రథసప్తమి వేడుకను రాష్ట్ర పండుగగా నిర్వహించేందుకు ప్రభుత్వం త్వరలో ఉత్తర్వులు ఇస్తుందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు.
జిల్లాలోని దేవాలయాల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు ప్రభుత్వం తీసుకుంటుందని ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. నగరంలో దేవాదాయ శాఖ అసిస్టెంట్ కార్యాలయంలో అధికారులతో సమావేశాన్ని బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ రాష్ట్ర పండుగగా రథసప్తమికి త్వరలో ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు రానున్నాయని అన్నారు. జిల్లాలో ప్రభుత్వ ఆధీనంలో ఉన్న దేవాలయాల అభివృద్ధికి కృషి చేస్తున్నామని తెలిపారు. జిల్లాలో 88 దేవాలయాలు ఉన్నాయని వాటికి సంబంధించిన భూముల వివరాలు సమగ్రంగా తెలియజేయాలని సిబ్బందికి ఆదేశించారు. కొన్ని దేవాలయాల్లో సమస్యలున్నాయని వాటిని పరిష్కారానికి కృషి చేస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా ప్రాముఖ్యత ఉన్న ఆలయాలకు ఫెస్టివల్ నిర్వహిస్తామన్నారు. దేవాలయాలకు సంబంధించిన భూములు ఆక్రమణలకు గురైతే వాటిని చట్టరీత్యా స్వాధీనం చేసుకుంటామన్నారు. అరసవల్లి దేవాలయంలో ప్రసాద స్కీమ్ను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు సూచించామని ఆయన సుముఖత వ్యక్తం చేశారని తెలిపారు. శ్రీకూర్మం, అరసవల్లి పుష్కరిణుల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకోనున్నామన్నారు. సమావేశంలో అరసవల్లి, శ్రీకూర్మం, ఉమారుద్ర కోటేశ్వరాలయ అధికారులు, అర్చకులు పాల్గొన్నారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో కోస్తాంధ్రలో భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ క్రమంలో జిల్లా వ్యాప్తంగా వాతావరణంలో మార్పులు చోటు చేసుకున్నాయి. శుక్రవారం జిల్లాలో వర్షాలు పడే అవకాశం ఉన్నందున యంత్రాంగం అప్రమత్తమైంది.
బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం కొనసాగుతోంది. గురువారం ఉదయంలోగా తుఫానుగా రూపాంతరం చెందే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ పేర్కొంది. తర్వాత 2 రోజుల్లో ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ శ్రీలంక తీరాన్ని దాటి తమిళనాడులోని కడలూరు జిల్లా ఫరంగిపెట్లే చెన్నై మధ్య తీరం దాటుతుందని అంచనా వేస్తున్నారు. ఈ తుఫానుకు సౌదీ అరేబియా సూచించిన ఫెనిగల్గా నామకరణం చేయనున్నారు. దీని ప్రభావంతో గురువారం నుంచి శనివారం వరకు కోస్తా ఆంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేస్తోంది. శుక్రవారం వరకు తుఫాను తీవ్రత కొనసాగుతుందని, శనివారం తీవ్ర వాయుగుండంగా బలహీనపడుతుందని పేర్కొంది. రాబోయే 3 రోజుల్లో కోస్తాంధ్ర తీరంలో గరిష్టంగా గంటకు 75 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని విశాఖలోని తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ పేర్కొన్నారు. సముద్రం అలజడిగా మారిన నేపథ్యంలో మత్స్యకారులు శనివారం వరకు వేటకు వెళ్లరాదని హెచ్చరించారు. విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం పోర్టులకు 1వ నెంబరు హెచ్చరికలు జారీ చేశారు.
లోకల్ ఛానల్ నుండి శాటిలైట్ ఛానల్ వరకు సాగిన ప్రస్థానంలో ఉత్తమ న్యూస్ రీడర్గా 18కి పైగా పురస్కారాలు అందుకున్న న్యూస్ రీడర్ రాజేశ్వరి విజయాలు యువతకు స్ఫూర్తిని కలిగిస్తున్నాయి. జిల్లా ఖ్యాతిని మరోమారు చాటి చెబుతున్నాయి.
అందరికీ నమస్కారం. నేను రాజేశ్వరి, జేకేసీ వార్తలకు స్వాగతం అంటూ లోకల్ ఛానల్లో మొదలుపెట్టిన ప్రస్థానం నేను రాజేశ్వరి ఈటీవీ, TV9, HMTV లాంటి శాటిలైట్ ఛానల్స్లో వార్తలు చదివే స్థాయికి ఎదిగారు. కేవలం న్యూస్ రీడర్గానే కాకుండా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రోగ్రాం కోఆర్డినేటర్గా కూడా పనిచేయడం వెనుక ఆమె చేసిన కృషితో పాటు తనను తాను తీర్చిదిద్దుకున్న వైనం స్ఫూర్తిదాయకం. సిక్కోలు ప్రజల గుండె చప్పుడుగా నిలిచిన జేకేసీలో తన తొలి అడుగు నుంచి రాజేశ్వరిలో ఉన్న టాలెంట్ను యాజమాన్యం గుర్తించి నిరంతరం ప్రోత్సహించింది. న్యూస్ రీడర్లు, యాంకర్లు, వాయిస్ ఓవర్ చెప్పేవారికి ఉండాల్సిన శ్రావ్యమైన గొంతు, భాష మీద అవగాహన, చదివేటప్పుడు ఏ పదం ఏ స్థాయిలో పలకాలి, ప్రేక్షకులు శ్రోతలను ఎలా ఆకట్టుకోవాలి అనే అంశాలపై ప్రత్యేక దృష్టి ఉండాలి. ఎందుకంటే లోకల్ ఛానల్ అయినా జాతీయ స్థాయి శాటిలైట్ ఛానల్ అయినా తెలుగు మొదలు ఏ భాషలో వార్తలతో పాటు పలు రూపాల్లో సేవలందిస్తున్న వారి సంఖ్య పెరిగింది. జర్నలిజం రంగంలో వీరి పాత్ర కీలకంగా మారింది. న్యూస్ ప్రజెంటర్ కంటెంట్ని చెప్పే తీరు ద్వారా ఆ వార్త ట్రెండింగ్లో ఉన్న ఘటనలు ఎన్నో ఉన్నాయి. ఈ క్రమంలో జేకేసీలో న్యూస్ రీడర్గా తన తొలి అడుగు వేసుకున్న రాజేశ్వరి తర్వాత కాలంలో యాంకర్గా తన నైపుణ్యాన్ని, భాషా ప్రావీణ్యతను సానపెట్టుకుంటూ తనకు వచ్చిన అవకాశాలను ఒక్కొక్కటి అందిపుచ్చుకొని లోకల్ నుంచి శాటిలైట్ వరకు ఎదిగారు. ఇప్పటికీ ఉత్తమ న్యూస్ రీడర్గా 18 పురస్కారాలను ఆమె అందుకున్నారంటే తన వృత్తి పట్ల రాజేశ్వరికి ఉన్న క్రమశిక్షణతో పాటు ఎప్పటికప్పుడు తనకు తాను తీర్చిదిద్దుకునే గొప్ప లక్షణం ఆమె సొంతం. ఎలక్ట్రానిక్ మీడియాలో వార్తలు రాయడం, ఎడిటింగ్ చేయడం ఒక ఎత్తు అయితే న్యూస్ను ప్రజెంట్ చేయడంతో పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం మరో ఎత్తు. వీటిని అలవోకగా శాటిలైట్ ఛానల్లో నిర్వహిస్తుండడంతో ఎన్నో పురస్కారాలు ఆమెను వరించాయి. srikakulam అమ్మాయి తన స్వశక్తితో లోకల్ JKC CHANNEL నుంచి ఎంతో పోటీ ఉన్న శాటిలైట్ ఛానల్స్లో ఉత్తమ న్యూస్ రీడర్గా, యాంకర్గా సత్తా చాటుతూ ప్రత్యేక గుర్తింపు పొందడం వెనుక ఏళ్ల తరబడి రాజేశ్వరి పడిన శ్రమ, తపన ఉన్నాయి. అందుకే మన సిక్కోలు ఆడపడుచు రాజేశ్వరి, మన జేకేసీ కుటుంబంలో సభ్యురాలు రాజేశ్వరి సాధించిన విజయం మనందరికీ ఆనందం. అందుకే జేకేసీ కుటుంబం నిండు మనస్సుతో ఆశీర్వదిస్తుంది. భవిష్యత్తులో కూడా రాజేశ్వరి ఎంతో ఎత్తుకు ఎదగాలని, మరిన్ని పురస్కారాలు పొందాలని జేకేసీ భావిస్తోంది.
అందరికీ నమస్కారం. నేను రాజేశ్వరి. కళలకు, రాజకీయాలకు, ఉద్యమాలకు పుట్టినిలైన srikakulam జిల్లాలో పుట్టడం ఆ జిల్లావాసిగా ఎంతో గర్వంగా ఉంది. జిల్లా ప్రజలకు సేవల్ని అందిస్తూ వినోదాన్ని పంచిపెడుతున్న జేకే కమ్యూనికేషన్స్ 25 వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా యాజమాన్యానికి అలాగే ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఇక జేకే కమ్యూనికేషన్స్తో నా అనుబంధం విషయానికి వస్తే ఇప్పటిది కాదని చెప్పాలి. 1999లో when I was in intermediate, so అప్పుడు జేకేసీలో తొలిసారి కెమెరా ముందుకు వచ్చాను. ఒక న్యూస్ ప్రజెంటర్గా జేకే కమ్యూనికేషన్స్ నుంచే నన్ను నేను మలుచుకోవటం ప్రారంభించాను. నేను అక్షరాలు దిద్దిన సంస్థ, నా మాతృ సంస్థ. ఇప్పటి 20 ఏళ్ల నా ఎక్స్పీరియన్స్లో మొదటి మెట్టు జేకే కమ్యూనికేషన్స్ అని ఎప్పుడూ కూడా గర్వంగా చెప్పుకుంటాను. సో 17 ఏళ్ల వయసులోనే ఈ కెరీర్లోకి అడుగుపెట్టాను. సో అడుగుపెట్టిన కొత్తలో కెమెరాను ఫేస్ చేయటం చాలా బెరుకుగా ఉండేది. అలా నేను భయపడ్డ ప్రతిసారి కూడా నన్ను వెన్నంటి ప్రోత్సహించి ఒక మంచి న్యూస్ ప్రజెంటర్గా మీ అందరికీ కూడా పరిచయం చేసిన జల్లేపల్లి గిరిధర్ గారికి, జల్లేపల్లి శ్రీధర్ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఎప్పటికీ కృతజ్ఞురాల్ని. 1999 నుంచి 2008 వరకు కూడా నా పీజీ బీఈడి పూర్తయ్యే వరకు నేను లోకల్ ఛానల్లోనే న్యూస్ ప్రజెంటర్గా కొనసాగాను. సో ఎప్పుడూ కూడా నా చదువుకు ఆటంకం కలిగించకుండా ప్రోత్సహిస్తూ వచ్చారు జల్లేపల్లి శ్రీధర్ గారు. సో ప్రత్యేకంగా శ్రీధర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఫంగల్ తుఫాను ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా శుక్రవారం వర్షాలు కురిశాయి. రానున్న 48 గంటలు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. ఫంగల్ తుఫాను ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా శుక్రవారం చల్లని గాలులతో పాటు వర్షాలు కురిశాయి. రానున్న 48 గంటలు కోస్తా ఆంధ్రాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఆదేశాలతో అటు రైతులు ఇటు మత్స్యకారులు అప్రమత్తమయ్యారు. శుక్రవారం ఉదయం నుంచి జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ధాన్యం తడిసిపోకుండా ఇప్పటికే రైతన్నలు తగు జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రతి మండల కేంద్రంలో కలెక్టర్ ఆదేశాల మేరకు కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. తుఫాను ప్రభావం తీవ్రత srikakulam జిల్లాపై తక్కువగా ఉంటుందని, అయితే అల్పపీడన ప్రభావంతో శనివారం కూడా వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఇప్పటికే చలికాలం కావటంతో వాతావరణంలో ఉష్ణోగ్రతలు తీవ్రంగా పడిపోతున్న క్రమంలో అల్పపీడన ప్రభావంతో మరింతగా చలి పెరిగింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో లోతట్టు ప్రాంతాలు కొంతమేర జలమయమయ్యాయి. వాయుగుండం ప్రభావం ఉన్న నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. సంతబొమ్మాళి మండలంలో పులి సంచరించినట్లు స్థానిక ప్రజలు, అటవీ శాఖ అధికారులు గుర్తించిన నేపథ్యంలో సమీప గ్రామాల ప్రజలను అప్రమత్తం చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సూచించారు. టెక్కలి నియోజకవర్గం సంతబొమ్మాళి మండలంలో పులి సంచరిస్తున్నట్లు సమాచారం అందటంపై మంత్రి అచ్చెన్నాయుడు ఆరా తీశారు. పులి దాడిలో ఒక ఆవు మృతి చెందిందని అచ్చెన్నాయుడుకు అధికారులు తెలిపారు. అటవీ శాఖ అధికారులతో అచ్చెన్నాయుడు మాట్లాడి వారిని అప్రమత్తం చేశారు.
పెద్ద పులి ఆనవాళ్లు గుర్తించామని, ఒరిస్సా నుంచి పులి టెక్కలి వైపు వచ్చి ఉంటుందని అధికారులు పేర్కొన్నారు. ప్రజలు నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్లకుండా అవగాహన కల్పించాలని మంత్రి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మంత్రి ఆదేశాలతో గ్రామాల్లో చాటింపు వేయించి కరపత్రాలు పంపిణీ చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. శనివారం తెల్లవారుజామున జాతీయ రహదారిపై ఆనందంగా కారులో సాగుతున్న ఆ నలుగురి జీవితాలకు అదే అంతిమ ప్రయాణంగా నిలిచింది. అతి వేగమా లేదా కారులో సీటు బెల్టులు పెట్టుకోకపోవడమా, కారణం ఏదైనా నలుగురి నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. అతి ఖరీదైన ఫార్చ్యూన్ వాహనం రోడ్డు ప్రమాదానికి గురి కావడం, srikakulam పట్టణానికి చెందిన నలుగురు మృతి చెందడం అంతా సంచలనమైంది. విజయనగరం జిల్లా భోగాపురం మండలం పోలిపల్లి గ్రామం వద్ద జాతీయ రహదారిపై శనివారం ఉదయం జరిగిన రోడ్డు ప్రమాదంలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మృతి చెందిన వారంతా srikakulam నగరవాసులు కావడంతో ఈ సంఘటన స్థానికంగా విషాదాన్ని నింపింది. srikakulam నుంచి విశాఖపట్నం వైపు వెళుతున్న ఫార్చునర్ కారు ప్రమాదవశాత్తు అదుపు తప్పి విశాఖపట్నం నుంచి srikakulam వైపు వచ్చే రోడ్డుపైకి దూసుకు వెళ్లి బోల్తా పడింది. ఆ సమయంలో అటుగా వస్తున్న లారీ ఢీకొనడంతో కారులో ఉన్న నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మృతులంతా srikakulam వారే. ఈ ప్రమాదంలో మృతి చెందిన వారిలో జ్యువెలరీ షాప్ అధినేత, మరో జ్యువెలరీ షాప్ యజమాని అల్లుడైన గవిడి కౌశిక్ తో పాటు srikakulam నగర్లోని కృష్ణా పార్క్ వద్ద ఉండే లియో ల్యాబ్ యజమాని కుమారుడు వడ్డీ అభినవ్, కోడలు మణిమాలతో పాటు డ్రైవర్ జయేష్లు ఉన్నారు. ఈ ఘటనలో లారీ డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాద సమాచారం తెలిసిన వెంటనే భోగాపురం పోలీసు అధికారులు ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. కౌశిక్ మేనమామ విదేశాల నుంచి వస్తుండటంతో ఆయన్ను రిసీవ్ చేసుకునేందుకు శనివారం అతడు కారులో బయలుదేరాడు. విశాఖపట్నం వెళ్తున్నట్టుగా కౌశిక్ తన మిత్రుడైన అభినవ్కు శుక్రవారం సమాచారం తెలియజేయగా తన భార్యకు ఐబీపీఎస్ పరీక్ష ఉందని తాను కూడా వస్తానని చెప్పి ఆ దంపతులిద్దరూ అతడి కారులో వెళ్లారు. శనివారం ఉదయం srikakulam లో ఫార్చునర్ కారులో విశాఖపట్నం బయలుదేరారు. ఆ కారుకి డ్రైవర్గా నగరానికి చెందిన జయేష్ ఉన్నాడు. గత కొంతకాలంగా జయేష్ కౌశిక్ వద్దనే డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందటంతో srikakulam లో విషాదం నెలకొంది. మృతి చెందిన గవిడి కౌశిక్ బంగారం వ్యాపారి గవిడి వాసుదేవరావు కొడుకు కాగా నగరంలోని ప్రముఖ బంగారం వ్యాపారుల్లో ఒకరైన లంక గాంధీ అల్లుడు. ఏడాదిన్నర క్రితం లంక గాంధీ కుమార్తెను కౌశిక్కి ఇచ్చి వివాహం చేశారు. అలాగే మృతి చెందిన వడ్డీ అభినవ్ దంపతులు కూడా 30 ఏళ్ల వయసులోపు వారే. srikakulam నగరంలోని కృష్ణా పార్క్ వద్ద లియో ల్యాబ్ నిర్వహిస్తున్న వడ్డీ మన్మథరావు కుమారుడు వడ్డీ అభినవ్తో పాటు మణిమాల కూడా ప్రమాదంలో మృత్యువాత పడ్డారు. వారికి సుమారు 2 ఏళ్ల వయసు గల కుమారుడున్నాడు. కౌశిక్, అభినవ్లు మంచి మిత్రులు.
వారిద్దరూ ప్రమాదంలో మృతి చెందడం స్థానికంగా విషాదాన్ని నింపింది. రోడ్డు ప్రమాద సమాచారం తెలిసిన వెంటనే మృతుల కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులంతా హుటాహుటిన సంఘటన స్థలానికి బయలుదేరి వెళ్లారు. జాతీయ రహదారిపై చోటు చేసుకున్న ఈ ప్రమాదాన్ని చూసి అంతా షాక్ అయ్యారు. దారుణం జరిగిపోయిందని చూసిన వారంతా కూడా ఆశ్చర్యచకితులయ్యారు. దారుణ రోడ్డు ప్రమాద సమాచారం తెలిసిన వెంటనే భోగాపురం పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలను చేపట్టారు. భోగాపురం సిఐ ప్రభాకర్, ఎస్ఐలు పాపారావు, సూర్యకుమారి తదితరులు సహాయక చర్యల్లో పాల్గొన్నారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. రాష్ట్ర భవిష్యత్తును 25 ఏళ్ల వెనక్కి తీసుకువెళ్లేలా జగన్ పాలనతో నాశనం చేశారని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు దుయ్యబట్టారు. సంతబొమ్మాళి మండలంలో పలు కార్యక్రమాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సంతబొమ్మాళి మండలం లక్కివలస గ్రామంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించి లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏదైనా కారణాల వల్ల లబ్ధిదారులు వరుసగా 2 నెలల పింఛన్లు తీసుకోలేకపోతే మూడో నెలలో 3 పెన్షన్లు ఒకేసారి తీసుకోవచ్చన్నారు. అలాగే పింఛనుదారు మరణిస్తే వెంటనే మరణ ధృవీకరణ పత్రం అందిస్తే ఆ మరుసటి నెల నుంచే భార్యకు పింఛను అందించడం జరుగుతుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని ఉత్తర్వులు కూడా విడుదల చేశామని అచ్చెన్నాయుడు తెలిపారు. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు మీడియాతో మాట్లాడుతూ గత 5 ఏళ్లు వైకాపా ప్రభుత్వం వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేసిందన్నారు. 1750 కోట్లు లంచం తీసుకున్న వైకాపా అధినేత జగన్ను ఆయన విమర్శించారు. 13 లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్ర ప్రజలపై భారం మోపారని విమర్శించారు. మద్యపానం నిషేధం అని చెప్పి 25 కోట్లు అప్పులు చేశారన్నారు. 25 ఏళ్ల భవిష్యత్తును తాకట్టు పెట్టారన్నారు. ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లను 1వ తేదీని అందజేస్తున్నామని అచ్చెన్నాయుడు సంతోషాన్ని వ్యక్తం చేశారు. అర్హత లేని వారు పింఛన్లు పరిశీలన చేసి అర్హులకు పంపిణీ చేస్తామన్నారు. జనవరి 1 నుంచి కొత్త పింఛన్లు మంజూరు చేస్తామన్నారు. భవిష్యత్తులో వంశధార కాలువలు ఆధునీకరణ పనులు చేపట్టి నియోజకవర్గానికి నీరందిస్తామన్నారు. 63 కోట్లతో నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేపడుతున్నామన్నారు. పేద ప్రజలకు ఉచిత ఇసుక అందజేస్తున్నామన్నారు. సంక్రాంతి నాటికి గోతులు లేని రహదారుల నిర్మాణమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని అచ్చెన్నాయుడు తెలిపారు. 460 కోట్లు నియోజకవర్గంలో ఇంటింటికి కుళాయిల ద్వారా స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకు ప్రణాళిక తయారు చేస్తున్నామన్నారు. పోర్టును అనుబంధంగా పారిశ్రామిక అభివృద్ధి చేస్తామని 8,000 ఎకరాలు సేకరిస్తున్నామని తెలిపారు. త్వరలో 60,000 కోట్లతో పెట్రో కాంప్లెక్స్ నిర్మాణం చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ట్రూ అప్ ఛార్జీల పేరిట జగన్ దోచుకున్నారని, 3 ఏళ్ల వరకు అంగీకారం చేశారని అచ్చెన్నాయుడు తెలిపారు. 9,000 కోట్లతో అమ్మకు వందనానికి నిధులు అవసరమని అది సమకూరుస్తున్నామని తెలిపారు. అన్నదాత సుఖీభవకు 6,000 కోట్లు నిధులు అవసరం ఉండగా వాటిని సమీకరిస్తున్నామని అచ్చెన్నాయుడు తెలిపారు. పార్టీలకు అతీతంగా పేదలకు ఇళ్లు మంజూరు చేస్తామన్నారు.
దూర ప్రాంతాల్లో ఉంటున్న వారికి, పిల్లల వద్ద ఉంటున్న పింఛన్లు లబ్ధిదారులకు చాలా ఇబ్బంది అయ్యేదని చెప్పారు. ప్రస్తుతం ఆ పరిస్థితి లేదని, 3 నెలల పెండింగ్ పింఛను ఒకేసారి తీసుకునేందుకు వీలుగా అవకాశం కల్పించామన్నారు. ఒక నెల పింఛను తీసుకోకపోయినా వచ్చే నెల 2 కలిపి తీసుకునే అవకాశం కల్పించామన్నారు. 2 నెలల పాటు తీసుకోకపోయినా మూడో నెల 3 పింఛన్లు ఒకేసారి తీసుకోవచ్చని లబ్ధిదారులకు వివరించారు. అలాగే బోరుభద్ర వద్ద మేఘవరం వద్ద 70 లక్షల రూపాయలతో రహదారి మరమ్మతు పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా గ్రామీణ రహదారులన్నీ గుంతలమయంగా మారాయన్నారు. కూటమి ప్రభుత్వమే గుంతలు లేని రహదారులు నిర్మించడమే లక్ష్యంగా పెట్టుకుందని అన్నారు. ఇందుకు అవసరమైన నిధులు కూడా మంజూరు చేశామని మంత్రి వివరించారు. నూతన రహదారుల నిర్మాణం చేయడంతో పాటు మరమ్మతుల కోసం కూడా నిధులు మంజూరు చేయడం జరిగిందని ఆయన చెప్పారు. సంతబొమ్మాళి మండలం బోరుభద్ర కూడలి వద్ద నూతనంగా 8 ఆర్టీసీ బస్సులను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం కల్పించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్కటిగా సంక్షేమ పథకాలు ప్రజలకు అందిస్తోందని, పింఛన్ల పెంపు, మహిళలకు ఉచిత దీపం పథకం వంటివి లబ్ధిదారులకు అందిస్తున్నామన్నారు. త్వరలోనే మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించనున్నామని చెప్పారు. ఈ సందర్భంగా ఆర్టీసీ బస్సులో అచ్చెన్నాయుడు కాసేపు ప్రయాణించారు. బోరుభద్ర ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మంత్రి ఆకస్మిక తనిఖీ చేశారు. వైద్యులు సమయపాలన పాటించాల్సిందేనని చెప్పారు. 24 గంటల పాటు వైద్య సేవలు అందించాలని సూచించారు. సమయ పాలన పాటించిన వారిపై చర్యలుంటాయని హెచ్చరించారు. గత ప్రభుత్వ హయాంలో ధాన్యం డబ్బులు రావాలంటే నెలల సమయం పట్టేదని, ఇప్పుడు 2 రోజుల్లోనే ధాన్యం డబ్బులు రైతులు ఖాతాల్లో జమ చేస్తున్నామన్నారు. ఇందుకు రైతులు సంతోషం వ్యక్తం చేయటం తమ మంచి ప్రభుత్వానికి అన్నదాతలు అందిస్తున్న ఆశీస్సులని మంత్రి చెప్పారు. రైతుల మేలు కోసం కూటమి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందన్నారు. గడిచిన తెలుగుదేశం ప్రభుత్వంలో వరి పంటకు హెక్టారుకు 17,000 నష్టపరిహారం అందించామన్నారు. వైసీపీ ప్రభుత్వం నష్టపరిహారం పెంచకపోగా 2,000 తగ్గించి 15,000 రూపాయలకు తగ్గించిందని ఆరోపించారు. రైతుల మేలు కోసం కూటమి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందన్నారు. మూలపేట గ్రీన్ఫీల్డ్ పోర్ట్ నిర్మాణం కోసం అవసరమైన భూసేకరణ త్వరగా పూర్తి చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. సంతబొమ్మాళి మండల రెవెన్యూ కార్యాలయంలో జిల్లా collector Swapnil Dinakar Pundkar, joint collector Farman Ahmed Khan, Tekkali RDO కృష్ణమూర్తితో కలిసి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంతో పాటు రైతులకు ఇవ్వాల్సిన పరిహారాన్ని కూడా నివేదిక రూపంలో తయారు చేసి అందించాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా అధికారులు పోర్టు నిర్మాణానికి సంబంధించి గ్రావెల్, ఇసుక వంటివి అవసరమని మంత్రికి వివరించారు. కార్యక్రమంలో పిఎసిఎస్ మాజీ అధ్యక్షులు కింజరాపు హరి వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నేను తప్పు మాట్లాడానా? అవునా కదా?
నేను వచ్చాను. టెక్కలి నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవాలి. 45 సంవత్సరాలు ఒక కుటుంబానికి, ఒక పార్టీకి కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా ఆదరించారు, అభిమానించారు. వీళ్ళు రుణం తీర్చుకోవాలని 460 కోట్ల రూపాయలతో కెరమండలం నుంచి గొట్ట బ్యారేజ్ నుంచి నీరు తెచ్చి కోట బొమ్మాలకి, సంత బొమ్మాలకి, టెక్కలికి, నందిగాంకి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా స్వచ్ఛమైన నీరు ఇవ్వాలని ప్రణాళిక తయారు చేశాను. ఒక ఏజెన్సీకి పెట్టి సర్వే చేయించాను. ఇప్పుడే మొత్తం ఎస్టిమేషన్స్ వచ్చాయి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్రానికి పంపించి నేనే స్వయాన ఫైల్ పట్టుకొని వెళ్ళి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సహాయం తీసుకుని వీలైనంత తొందరగా 460 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే టెక్కలి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి 24 గంటలు స్వచ్ఛమైన నీరిచ్చే కార్యక్రమాన్ని చేపడుతున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక మనందరికీ పెద్ద సమస్య ఉద్యోగ ఉపాధి అవకాశాలు. ఎవరు నా దగ్గరికి వచ్చినా ఉద్యోగం కావాలి, ఎవరు నా దగ్గరికి వచ్చినా ఉపాధి కావాలి. దాని మీద దృష్టి పెట్టాం. మూలపేట పోర్టు, పోర్టు చిన్నదే, 360 ఎకరాల్లో పోర్టు వస్తుంది. ఆ పోర్టు 360 ఎకరాల్లో కడితే నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరాదు. దానివల్ల ఉద్యోగాలు రావు. ఆ పోర్టుకు అనుబంధంగా పరిశ్రమలు తీసుకురావాలి, ఆ పోర్టుకు అనుబంధంగా టూరిజం తీసుకురావాలి, ఆ పోర్టుకు అనుబంధంగా ఈ రోజు ఇండస్ట్రియల్ పార్కులు తీసుకురావాలి.
జేకేసీ వీకెండ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే వారం ప్రసారమయ్యే జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.